నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు లలిత సహస్రనామాలు అసలు చదివేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ సమయంలో చదివితే మంచిదంటారమ్మా? విశిష్టత ముందుగా తెలియచేయరా మాకు?
చాలా పెద్ద విషయమే అడిగారమ్మా. ఎందుకు అంటే లలిత రహస్యనామ సహస్రం, అది నామాలలో రహస్యం ఉంది. రహస్యం అంటే దాచిపెట్టారని కాదు, మీకు అర్థం కాదు, నేను చెప్పినా అర్థం కాదు. ఎందుకంటే ఒక్కొక్క పదానికి సబ్జెక్టును బట్టి పదాలకు అర్థం మారిపోతుంది. నేను ఎప్పుడూ చెప్పేదే ఇప్పుడు చెప్తాను, మళ్ళీ కొత్త ఉదాహరణ చెప్పట్లా. పవర్ అన్నామనుకో అర్థం ఏంటమ్మా?
శక్తి. ఇంకా అమ్మవారు
లేదు, పవర్ లేదు అన్నామనుకో అప్పుడు అర్థం ఏంటి?
చీకటి, ఇంకా పవర్ లేదు కాబట్టి ఎట్లయినా
పవర్ లేదంటే అక్కడ అర్థం ఏంటి? కరెంట్.
కరెంట్.
ఆయన పవర్లో లేడు అన్నాం అంటే ఏంటి?
ఆయనకి ఇంకా అధికారం లేదని,
అధికారం, అంతేనా? అంటే ఒక్క పవర్ అన్నది పాలిటిక్స్కి వచ్చేప్పటికి ఒక అర్థం ఉంది, ఫిజిక్స్లో ఒక అర్థం ఉంది, యువతలు ఇంకో అర్థం ఉందా?
అవును అవును.
అట్లా ఈ లలిత రహస్యనామ సహస్రంలో ఇదే ఉదాహరణ చెప్తా, వేరే ఇదందరికీ తెలిసింది కనుక నేను. లలితా రహస్యనామ సహస్రంలో ఆ నామాలకి అనేకమైనటువంటి సాంకేతికపరమైన అర్థాలు ఉన్నాయి. అందుకని దాన్ని రహస్యనామ సహస్రం అన్నారు. అంటే తెలుసుకుంటే లోతుకు వెళ్ళిన కొద్దీ బాగా తెలుస్తుంది అని. అటువంటి వీటిని చాలా జాగ్రత్తగా ఎక్కడా కూడా ఒక్క దోషం లేకుండా చాలా పకడ్బందీగా పర్ఫెక్ట్ అని చెప్తామే అట్లా చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు. అమ్మవారు భండాసుర సంహారం చేసి నవమి నాడు సంహరించి దశమి నాడు అలా సింహాసనం మీద ప్రశాంతంగా కూర్చుంటే కొలువు తీరి ఆ సమయంలో వసిని మొదలైనటువంటి వాగ్దేవతలు ఆవిడ్ని కీర్తించారు. ఎవరైనా ఒక మంచి పని చేసి వచ్చిన తర్వాత నువ్వు అది చేసావు, ఇది చేసావు, అట్లా చేసావు, ఇట్లా చేసావు అని చెప్తే బాగుంటుంది కదా, వాళ్ళకి సంతోషం, అవును అలాగే చేశాను అని తాను చేసిన పని తాము గుర్తు చేసుకుంటూ ఉంటారు.
మెచ్చుకుంటాం. అవును.
ఆ విధంగా కీర్తించినటువంటి, పైగా వీళ్ళు వాగ్దేవతలు, వాక్కుకు సంబంధించిన వాళ్ళు గనక ఎటువంటి దోషం చెయ్యరమ్మా. నూట ఎనభై రెండున్నర శ్లోకాలలో చెప్పబడింది లలితా రహస్యనామ సహస్రం. నూట ఎనభై మూడు నూట ఎనభై రెండునో పూర్తి చేయొచ్చు కదా, లేదు. ఇవన్నీ కూడా సాంకేతికంగా చాలా గొప్ప ప్రతీకాత్మత కలిగినటువంటివి. అది నూట ఎనభై రెండున్నర శ్లోకాలు చెప్పడంలో కూడా ప్రతీకాత్మత ఉంది. ఇలా ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సైన్సులో చెప్పిన నిర్వచనంలాగా పర్ఫెక్ట్గా ఉండేటటువంటిది. అందువల్ల దీన్ని చాలా జాగ్రత్తగా చదవాలి. ఒక కామా, హైఫన్, ఒక పదాన్ని విరవటం, కలిపి చదవటం, వాటి ద్వారా చాలా భయంకరమైనటువంటి అర్థాలు మారిపోతూ ఉంటాయి.
అందువల్ల పెద్దల దగ్గర ఉండి ఎలా చదవాలో నేర్చుకోమని చెప్తూ ఉంటారు. చెప్పండి.
అయితే అమ్మ, ఇప్పుడు లలితా సహస్రనామం చదవడం వల్ల నిజంగా మన జీవితాలు అనేవి మారిపోతాయమ్మా? ఇప్పుడు ఈ మధ్య అంటున్నారు, నిజంగా అంత చేంజ్ వస్తుందా మనలో?
అర్థం తెలుసుకుని సరిగ్గా చదివితే వస్తుందమ్మా. పోనీ అర్థం తెలియకపోయినా కనీసం తప్పులు చదవకుండా ఉంటే వస్తుంది. ఎందుకంటే ఒక మంత్రం మనం ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, తప్పు లేకుండా సరిగ్గా గనక ఉచ్చరించినట్టయితే మన నాలుక అంగిలికి తగులుతుంది కదా, ఈ అంగిట్లో ఉండేటటువంటి నరాలన్నీ చురుకుగా తయారయ్యి మన శరీరంలో అనేకమైన సానుకూలమైన మార్పులు తెస్తాయి. ఒకదానికొకటి చదివామనుకో రావాల్సిన మార్పు కాక మరొకటి వస్తుంది. అవునా?
ఒకవేళ
ఈ మీట వేయబోయే బదులు వేరే మీట వేశాను, లైట్కి సంబంధించిన స్విచ్ వేయకుండా ఫ్యాన్ స్విచ్ వేసి లైట్ రావట్లేదు అనుకుంటే ఎలా వస్తుందమ్మా?
అంతే కదా.
అవునా? కనుక తప్పులు లేకుండా కరెక్ట్గా ఉచ్చారణ చేయాలి. ఉచ్చారణకి చాలా ప్రాధాన్యం ఉంది. నేను ఉచ్చారణ అనలా, మీరు గమనించారో లేదో, ఉచ్చారణ తప్పు, ఉచ్చారణే సరిగ్గా అంటే అక్కర్లేదు అక్కడ, అక్కర్లేదు కూడా అక్కర్లేదు కదా, అక్కర్లేదు అక్కడ కూడా ఒత్తులు లేవు.
ఉచ్చారణ ఉచ్చారణ అక్కర్లేదు,
ఉండాల్సిన చోట ఉండాలి, లే అక్కర్లేనటువంటి చోట ఉండకూడదు. అలా గనక చేస్తూ ఉన్నట్టయితే ముందు శారీరకమైనటువంటి ఆరోగ్యం బాగుపడుతుంది, సరిగ్గా చదివితే వాతావరణం అంతా శుభ్రపడుతుంది. అర్థం తెలిసినట్టయితే మనం చాలా గొప్పగా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంది.
ఉంటామంట.
ఎందుకంటే దేన్ని గురించి మనం నిరంతరం తలుచుకుంటూ ఉంటామో, దేన్ని గురించి ఆలోచన చేస్తూ ఉంటామో ఆ పదార్థంగా మారిపోతామని చెప్పి ఆధునిక మనస్తత్వ శాస్త్రవేత్తల పరిశోధనలు మనకి తెలియచెప్తున్నాయి కదా.
అవునమ్మా,
అట్లాంటప్పుడు నేను అమ్మవారికి సంబంధించిన విశేషమైనటువంటి భావనలతో నిరంతరం నా మనస్సులో నిలుపుకుని ఉన్నట్టయితే తత్సంబంధంగా నాలో మార్పు వస్తుందా రాదా?
వస్తుంది ఆటోమేటిక్.
మరి ఎంత మీరు ఎంత శాస్త్రీయంగా మీతోనే సమాధానం చెప్పిస్తున్నాను, నేను చెప్పట్లేదు.
అవును.
మార్పు వస్తుందా? కనుక సరిగ్గా గనక దాన్ని చదివినట్టయితే, ఉదాహరణకి నేను చెప్తాను, కొన్ని వేల సార్లు చెప్పానేమో, మళ్ళీ చెప్తున్నా. దుష్ట దూర తర్వాత ఏం చదువుతారమ్మా, ఎనిమిది అక్షరాలు కాపాలని చెప్పి దురాచార సమని అనేది కలిపి చదవరు. మారిపోలే అర్థం.
మారిపోయింది.
దురాచారం పోగొట్టేదాన్నా అని చెప్తే బాగుంటుందా? దురాచార దగ్గర ఆపి దీర్ఘం తీస్తే అమ్మవారికి ఎంత చెడ్డ పేరు వస్తుంది, తిట్టినట్టే కదా.
అవును.
అలా కాకుండా గనక చేయగలిగినట్టయితే ఎక్కడ విరవాలి, ఎక్కడ కలిపి చదవాలి, ఎక్కడ ఉచ్చారణ సరిగ్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉచ్చారణ చేయాలమ్మా. కొన్ని చోట్ల అయితే అసలు వక్ర అంటారు.
అర్థం మారిపోతుంది.
వక్త్ర లక్ష్మి పరివాహ చలన్మీనాభలోచన అనే నామం ఉంది. వక్త్రలక్ష్మి అనాలి. కాతార కేటీఆర్ఏ గత క్త్ర అనకుండా ఆ తాపలకుండా వక్రలక్ష్మి అంటే అమ్మవారి మొహం వక్రమా
కాదు కదా, ఒక్క మాట అంత అర్థం చేంజ్ అయిపోతుంది,
అంటే ఆవిడ ఎంత లేదన్నా ఓ వంద సార్లు అంటే ఒకసారన్నా నొచ్చుకోదా అమ్మ? ఎంత దయగలిగిందైనా, ఎంత ప్రేమ కలిగిందైనా, మన మీద ఎంత వాత్సల్యం ఉన్నా అదే అవతల వాళ్ళు చెప్తుంటే అమ్మ ఇది వక్ర అనాలి, వక్ర కాదు అని చెప్పిన ఆ నాకు ఇట్లాగే వచ్చని మొండితనంగా చదువుతూ ఉంటే ఆవిడ మనసు చివుక్కుమందా?
నచ్చుకుంటుంది. అవును, అనిపిస్తుంది.
ఎవరినన్నా ఊరుకుంటారా అలా అంటే?
ఊరుకోరు కదమ్మా.
మరి ఆవిడంటే? అంచేత తప్పనిసరిగా ఆ అటువంటి కొన్ని నియమాలు చాలా, దీనికి ఏం కష్టపడక్కర్లేదమ్మా, ఒక కొన్ని గంటలు కష్టపడితే చాలు, దోషాలు లేకుండా చక్కగా చదవచ్చు. అది ఉచ్చారణ సరిగ్గా చేసావా, క్త్ర అన్నప్పుడు నా నాలుక వెళ్ళి అంగిలికి తగిలేటటువంటి ప్రదేశానికి, వక్ర అన్నప్పుడు తగి తగిలే ప్రదేశాలకి తేడా ఉంది కదా.
తేడా ఉంది,
మరి ఈ తేడా ఉన్నప్పుడు నేను అనుకున్న మార్పు నాకు రావాలంటే ఎట్లా వస్తుంది?
రాదు. అయితే అమ్మా ఇప్పుడు మనకి ఇన్ని ఇప్పుడు ఇన్ని మా
కనుక జాగ్రత్తగా చదవాలని అర్థం అంతే. మార్పు వస్తుందా అన్నారు, ఎందుకు రాదు, ఇలా చదివితే తప్పకుండా వస్తుంది.
అయితే అమ్మ ఇప్పుడు ఇన్ని నామాలు ఉన్నాయమ్మా, అన్ని నామాలు మేము చదవలేము. ఏదైనా కొన్ని నామాలు ఉంటే లలిత సహస్రనామం చదివినంత ఫలితం అనేది ఉంటుందా? ఆ విధంగా ఏమైనా ఉన్నాయమ్మా నామాలు?
ముందర ఫలితం అండ నేర్చుకోవాలి. ఫా కాదు కదా, ఫ తెలియదు కదా అందరికీ, ఫలితం అనాలి.
అది
మన కాఫీలు తాగి ఆఫీసులకి వెళ్ళి టిఫిన్లు తిని ఫైళ్ళు పట్టుకుని
ఫలితం వస్తుంది, రైట్,
దాంతో మనకి ఫా వచ్చింది. కానీ ఫ, మీరు నార్త్ ఇండియన్స్ చూడండి, వాళ్ళను ఫా అంటారు, కానీ వాళ్ళు పొరపాటును కూడా ఫా అనరు.
ఫలితం
ప ఫ వేరు, ఫా వేరు కదా. ఫలితం,
రైట్,
ఫలితం ఉంటుందమ్మా. మరి మీరు అడిగారు మొత్తం చదవకపోతే కూడా ఫలితం ఉంటుందా అని. భావనా మాత్ర గమ్యాయై నమో నమః అని అమ్మవారి యొక్క అష్టోత్తరాల్లో కనపడుతుంది మనకు ఒక నామం. భావనా మాత్రంతో ఆవిడ మనల్ని సమీపిస్తుందట, మనం దగ్గర మన దగ్గరికి తీసుకుంటుందట. అంచేత భావన లేకుండా మీరు వెయ్యి నామాలు చదివినా వృధా, భావనతో ఒక్క నామం చదివినా చాలు.
పుణ్యం.
ఆ భావనతో ఏ ఒక్క నామం చదివితే చాలు చెప్పనమ్మా, శ్రీమాత్రే నమః అన్నది ఒక్కటే చాలు.
ఆ చిన్న మంత్రం అని
ఆ మొదటిదదే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని ఉండ. రాజ్ఞి కూడా అంటాను, రాజ్ఞి రాజ్ఞి అంటారు, రా అగ్ని రా అగ్ని అని పిలుస్తున్నారు అగ్నిని. <laughs> రా మరి ఎంత అర్థం వచ్చేస్తుంది కదా.
ఒక్క పదం మారిస్తే ఇంత చేంజ్ అయిపోతుంది.
శ్రీమాత్రే నమః అనండి. ఈ శ్రీమాత్రే శ్రీమాత్రే నమః అనేటటువంటిది ఒక గొప్ప మహామంత్రం అయితే ఈ లలితా రహస్యనామ సహస్రంలో మొట్టమొదటి దాన్ని శ్రీమాత అని అంటే సంబోధన గనక మాత అనేటటువంటి ఆ ఒక్క శ్రీమాత అన్న ఒక్క దాంట్లోనే మిగిలినటువంటి వెయ్యి నామాల్లో చివరిది ఆవిడ పేరు, మొదటిది సంబోధన, మధ్యలో ఉన్న తొమ్మిది వందల తొంభై ఎనిమిది నామాల అర్థం అందులో ఉంది.
ఆ ఒక్క నామంలో ఉంది మిగిలిన అన్ని నామాల అర్థం. కనుక ఆ ఒక్క నామం అనుకున్నా చాలు.
శ్రీమాతే.
ప్రతిరోజు నమ్మ అందరూ సాధారణంగా ఆడవాళ్ళు అని చెప్తూ ఉంటారు, చాలా పరిమితం, ఎందుకంత సంకుచితంగా ఆలోచిస్తామో నాకు అర్థం కాదు. అందరూ కూడా శ్రీమాత్రే నమః అంటూ ఈ మూడు వేళ్లతో మృగముద్ర అంటారు. ఈ మూడు వేళ్లతో కుంకుమ తీసుకుని మూడు సార్లు శ్రీమాత్రే నమః అని అమ్మవారి మీద కొంచెం కుంకుమ వేయండి. ఆవిడ అనుగ్రహించకపోతే చూడండి,
అంతే అంటారు.
అంత మిగిలిన మన ఇష్టం. ఒక్కొక్క నామానికి ఉన్న అర్థాన్ని బట్టి ఈ నామం చాలా బాగుంది చాలా బాగుంది అని మనం అనుకోవచ్చు. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమో నమః అని ఉన్నది అష్టోత్తరంలో. అష్టోత్తరం చదవడం మొదలుపెట్టిన రోజుల్లో ఒక నెల రోజుల పాటు నాకు నిద్రపోతున్నా, కూర్చున్నా, నడుస్తున్నా, అన్నం తింటున్నా, ఏ పని చేస్తున్నా ఈ ఒక్క నామమే గుర్తొచ్చేది. అట్లా కొన్ని నామాలు కొంతమంది కాదు, అదే కొంతకాలమే, మళ్ళీ తర్వాత కాదు.
మనకి గుర్తుంటాయి.
అట్లా ఒక్కొక్క నా ఒక్కొక్క నామం ఒక అర్థం తెలిస్తే అలా మన వెంట పడుతూ ఉంటుంది. అలా వెంటపడిన నామం అనుకుంటూ ఉండొచ్చు, ఏమీ లేకపోతే శ్రీమాత్రే నమః అనుకుంటే చాలు.
చాలా వరకు ఈ విధంగా చదివితే మంచిదంటారు. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.